ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరికీ ముందుగా గురువారపు శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాబా వారికి నమస్కారం చేసుకుంటున్నారా ప్రతిరోజు? ఈరోజు మనం ఒక మంచి విషయం మనకు తెలిసే ఉండవచ్చు మన సాయి బంధువులందరికీ, అయినా సరే ఒకసారి చెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేస్తున్నాను. అదేంటంటే బాబా ఈ రేపు కృష్ణాష్టమి వస్తుంది కదా, కృష్ణాష్టమికి బాబావారికి ఉన్న సంబంధము షిరిడీలో ఎలా చేస్తారనే విషయాన్ని, మరియు రేపు ఒక చిన్న పని అనేది చేస్తే బాబావారు ఏదో ఒక రూపంలో ఏదో ఒక కలలో కానీ ఎలా అయినా కానీ ఒక నిదర్శనం ఇస్తారనే నమ్మకం అయితే నాకు ఉందండి. బాబావారు నాకు అలానే అసలు బాబావారి నిదర్శనం అనేది చూపించారండి కలలో, నేను నీకు ఉన్నాను ఇంకా భయపడకు అని చెప్పి. అది మీకు చెప్తాను. ఆ నమ్మకంతోనే మన సాయి బంధువులందరికీ కూడా ఏదో ఒక మిరాకిల్ కానీ నిదర్శనం కానీ, కనీసం కలలో ఉన్నావా బాబా అంటే ఉన్నాను అన్న సంకేతాన్ని కానీ మీ యొక్క భక్తి శ్రద్ధలు, మీ యొక్క ఆయన మీద ఉన్న నమ్మకము భక్తి శ్రద్ధలకు మీకు కప్ప తప్పనిసరిగా ఏదో ఒక నిదర్శనం అనేది చూపిస్తారనే ఉద్దేశంతో ఒక చిన్న పరిహ పని అనేది చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. అదేంటంటే ముందుగా అసలు బాబావారికి కృష్ణ మందిరం నిర్మించాలనుకున్నారు షిరిడీలో. మనందరం చరిత్రలో చూసినట్లయితే పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరం ఆగస్టు నెలలో నాగపూర్ నివాసి కోటేశ్వరుడైన శ్రీమాన్ బాబాసాహెబ్ బూటి కుటుంబ సమేతంగా షిరిడీలో నివసించుచున్నాడు. సాటే దీక్షితులు వాడ దీక్షిత్ వాడల వలనే తాను కూడా ఒక వాడాను నిర్మించదలిచి నిర్మించాలని అనుకున్నాడు. అప్పుడు తాను బాబా చేయు పనులన్నీ గురించి ఎల్లప్పుడూ చెప్తూ ఉండేవాడు బాబావారికి. సరైన సమయం సందర్భం వచ్చినప్పుడు సందడి ఎలాంటి సందడి లేకుండా యుక్తాయుంగా పనులు అనేవి పూర్తి జరుగుతూ ఉండేవి. ఒకనాడు రాత్రి బూటి శ్యామాలు దీక్షిత్ వాడాలో నిద్రించుచుండగా ఒక వాడాను కృష్ణ మందిరం కొరకు నిర్మించమని సాయి కలలో వారిద్దరికీ చెప్పారు. బూటికి శ్యామకి కలలో వచ్చి బాబావారు కృష్ణ మందిరం కోసము ఒక వాడాని నిర్మించమని చెప్పారు. సా ఆ శ్యామానందం తట్టుకోలేక ఏడ్చెను. బూటి ధనవంతుడు, సమర్థుడు, అన్నిటికీ మించి సాయి యందు పూర్తి విశ్వాసం ఉన్నవాడు కాబట్టి మందిర నిర్మాణము కొరకు తగిన ఏర్పాట్లన్నీ ప్రారంభించాడు. చుట్టూ నాలుగు గదులు మధ్య విశాలమైన హాలులో కృష్ణుని విగ్రహం నిర్మించడానికి ప్రతిష్ఠించడానికి వీలుగా శ్యామ ఒక నమూనా తయారు చేయించి శ్యామతో బాబాకు చూపించి అనుమతి పొందారు. త్వరలోనే మందిర ప్రారంభమునకు శంకుస్థాపన చేయుటకు ప్రయత్నములు కూడా చేశారన్నమాట. తర్వాత పంతొమ్మిది వందల పదహారులో బూటీవాడ అనేది నిర్మాణం పూర్తి అయినది. అది ఎందుకు అందరేమో శ్రీకృష్ణుని విగ్రహము నిర్మించడం కోసం బూటీవాడలో కృష్ణ మందిరం కోసం అని చెప్పి చెప్పారు కదా. కాకపోతే అది తర్వాత ఏమైంది, మన బాబావారి యొక్క సజీవ నిర్మాణ స్థలం అనేది అయ్యిందనమాట. బూతి నిర్ బూటీ నిర్మాణము మందిరము త్వరగా పూర్తి అయిపోయింది. చెక్క నగిషి పనులు చెక్క పనులు కూడా అన్నీ అయిపోయినవి. ఆ తరువాత బాబావారు సమాధి అయిన తరువాత ఎక్కడ బాబావారిని సమాధి చేయాలనే విషయం మీద అందరూ వాదోపవాదాలు జరుగుతుంటే బాబావారు ఆ మధ్యాహ్న సమయం రెండు గంటల సమయంలో బాబావారు భయ్యాజీని ఆనుకొని ఉండి అతనితో, నేను వెళ్ళిచుంటిని, ఈ నా శరీరమును బూటివాడలో ఉంచుము, నేను ఇక్కడే ఉండి సర్వవేళలా మిమ్మల్ని అందరినీ కాపాడుచుండును అని చెప్పి అతనిపై శరీరమును శరీరంతో ఒరిగిపోయెను. అలా బాబావారు తన యొక్క ఆ బాబావారు మహాసమాధి చెందారనమాట. ఆ బూటీవాడలో కృష్ణ మందిరం బదులు బాబావారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అది అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే కృష్ణాష్టమి నాడు బాబావారి సన్నిధిలో కృష్ణాష్టమి వేడుకలు ఎలా చేస్తారనేది మనం చూసినట్లయితే చాలా గొప్పగా చేస్తారు. కృష్ణాష్టమి రోజు చక్కగా కృష్ణునికి ఉయ్యాల ఉయ్యాల కట్టి ఊపుతూ వెన్న నైవేద్యం పెట్టి ఉట్టి కొడతారు. అవన్నీ మీరు చిత్రాల్లో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇది చి చిన్ని కృష్ణుని యొక్క విగ్రహం అండి. బాబావారి సమాధి ముందు పెట్టి పూజ చేస్తున్నప్పుడు ఉన్నటువంటి విగ్రహము ఇది చిన్ని కృష్ణుడిది. అలాగే మనము కూడా రేపు ఒక చిన్న పని చేస్తే మనకి బాబావారు తప్పకుండా చిన్ని కృష్ణ రూపంలో లేదా ఏదో ఒక రూపంలో మీకు నిదర్శనం అనేది తప్పకుండా చూపిస్తారు. అది చూస్తున్నారు కదా, బాబావారి ముందు సమాధి ముందు ఆ చిన్ని కృష్ణయ్య ఉయ్యల విగ్రహం అనేది పెట్టారు. విగ్రహానికి కూడా చక్కగా హారతి, ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా పెట్టారు బాబావారి ముందు. ఉదయాన్నే బాబావారితో పాటు చిన్ని కృష్ణయ్య విగ్రహాన్ని కూడా చక్కగా అలంకరించి పూలు పండ్లతో అలంకరించి చిన్ని కృష్ణయ్యను కూడా ధూపదీప నైవేద్యాలు ఇచ్చి హారతులు ఇచ్చి రేపు మొత్తం రెండు రోజులు చేస్తారండి షిరిడీలో ఈ ఉత్సవం అనేది. చాలా బాగా చేస్తారు. బాబా చిన్ని కృష్ణయ్యని అలా ధూపదీప నైవేద్యాలు ఇచ్చి బాబావారితో పాటుగా హారతులు అన్నీ కూడా చిన్ని కృష్ణయ్యకి ఇచ్చి ఉట్టి కూడా కొడతారండి. రాత్రి సమయం అయిన తరువాత బాబావారి ఆలయ ప్రాంగణంలోనే ఉట్టి కూడా కొడతారు. అది మీరు చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా షిరిడీలో బాగా చేస్తారండి. ఉట్టి కొట్టిన తరువాత చిన్ని కృష్ణయ్యని ఉయ్య ఊరేగింపు సేవ కూడా చేస్తారండి. చక్కగా బాబావారిని చిన్ని కృష్ణయ్యని కూడా ఊరేగింపు పల్లకీ సేవలాగా అంటాం కదా, అలా ఊరేగింపు పల్లకీ సేవ కూడా చేస్తారు. బాగా చేస్తారండి. స్వర్ణ అలంకారపు పల్లకిలో ఊరేగింపు సేవ అనేది చేస్తారు. వెన్న నైవేద్యంగా పెడతారు. ఇలా బాబావారికి కృష్ణయ్యకి ఎన్నో సేవలు చేస్తారండి రేపు. అలాగే మనము మనకు తోచినంతలో ఇంట్లో మనము బాబావారి అనుగ్రహము, బాబావారి ఆ లీల అనేది మనము చవి చూడాలంటే రేపు ఉదయాన్నే ఐదు గంటలకు, ఐదున్నరకు, ఐదు గంటల ముప్పై నిమిషాలకు బాబావారి యొక్క మేలుకొలుపు హారతి అనేది ప్రతి ఒక్కరూ పాడి బాబావారికి చిన్ని కృష్ణయ్య ఫోటో ఉంటుంది కదా, ఆ రెండు ఫోటోలు ఒక దగ్గర పెట్టుకుని చక్కగా దీపం వేసి ధూపం వేసి హారతి ఐదు ఒత్తుల హారతి వేసి ఒత్తు వాడి వారి వారిద్దరికి హారతి ఇచ్చి పచ్చి వెన్న ఉంటుంది కదా, మనం మజ్జిగ చిలికిన తర్వాత వచ్చే వెన్న, పచ్చి వెన్న, అది అందులో కొంచెం పంచదార కలిపి నైవేద్యం అనేది పెట్టాలండి. నైవేద్యం అనేది పెడితే మనకి బాబావారు రేపు మాత్రం మనస్ఫూర్తిగా చిన్ని కృష్ణయ్యని బాబావారిని మనస్ఫూర్తిగా తలుచుకొని మాకు ఏదో ఒక నిదర్శనం చూపించు తండ్రి, నువ్వు ఉన్నావన్న ధైర్యాన్ని మాకు కలగ కలిగించు తండ్రి అని చెప్పి భక్తి శ్రద్ధలతో మీరు గనక వేడుకున్నట్లయితే బాబావారు మీకు ఏదో ఒక రూపంలో మిరాకిల్ అనేది చేస్తారు. ఏదో ఒక నిదర్శనం అనేది ఖచ్చితంగా చూపిస్తారండి. నాకు ఇలాగే చేశారు. కాకపోతే నేను విజయదశమి రోజు అడిగాను. అడిగితే నాకు ఆ రాత్రి కలలోనే నిదర్శనం చూపించారండి. నాకు నేను ఉన్నాను, నీకు ఎలాంటి భయము లేదు అని చెప్పి. ఆ వీడియో లింక్ నేను పైన ఇస్తాను. ఆ వీడియో చూడలేదు మీరు ఎవరు, స్టార్టింగ్లో చేసిన వీడియో అంటే అది ఎవరు చూడలేదు నాకు తెలిసి. ఆ వీడియో లింక్ పైన ఇస్తాను నేను, కంపల్సరీగా చూడండి. అదే నమ్మకంతో భక్తి శ్రద్ధలతో మీరు కూడా రేపు ఉదయ హారతి ఇచ్చి ధూపదీప నైవేద్యాలు పెట్టి బాబావారికి వెన్నలో కొంచెం పంచదార వేసి నైవేద్యంగా పెట్టి, చిన్ని కృష్ణయ్యకి వెన్న దొంగ కదా, చిన్ని కృష్ణయ్యకి బాబావారికి వచ్చి వెన్న అనేది నైవేద్యంగా పెట్టి రేపు వీలైనంత వరకు బాబావారి సన్నిధిలో చిన్ని కృష్ణయ్య సన్నిధిలో హారతులు పాడుకుంటూ లేదా నామజపం చేసుకుంటూ ఉంటే మీకు కంపల్సరీగా బాబావారు ఏదో ఒక రూపంలో నిదర్శనం అనేది చూపిస్తారండి. బాబావారి లీలలు ఎలా ఉంటాయో ఎవరు ఊహించలేమండి. కాబట్టి మీకు గనక నిదర్ నిజంగా బాబావారి యొక్క అనుగ్రహము, బాబావారి యొక్క లీల అనేది మీరు పొందాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ పని చేయండి. భక్తి శ్రద్ధలతో హారతి చదివి వెన్న నైవేద్యంగా పెట్టి బాబా నువ్వు ఉన్నావు నాకు అన్న ధైర్యాన్ని నాకు ఇవ్వు తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటే బాబావారు ఖచ్చితంగా మీకు రేపు ఏదో ఒక నిదర్శనం అనేది చూపిస్తారని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ధైర్యంగా నమ్మకంతో చెప్తున్నాను. కాబట్టి అందరూ చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ లవ్ గని. సాయిరామ్.